హాయ్ అండి, welcome to STV. రీసెంట్గా మనం ఒక వీడియో అయితే చేసాం, మనకు సబ్స్క్రైబర్ కూడా కామెంట్ అయితే చేశారు ఒకటి. ముందుగా వీడియో ఏంటి అనేది మాట్లాడుకున్నట్టయితే indirammailluకు సంబంధించి అప్లికేషన్ స్టేటస్లో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి చాలామందికి చూపెడుతుంది. అయితే మనం ఆ రోజు వచ్చేసి pending for MPDO approval only L1, L2, L3 అందరు చూపెడుతుంది. మనకి ఇక్కడ L1 వాళ్ళకి ఇంపార్టెంట్. L1లో కూడా అది అప్లికేషన్ ఏదైతే స్టేటస్ ఉంటుందో అది ఒకరికి ఒక్కొక్క అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చూపెడుతుంది. ఎందుకు ఏంటి అనేది కూడా నేను ఇంకా చెప్పాను ప్రీవియస్ వీడియోలో, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కామెంట్ చేశారు కాబట్టి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఈ తమ్నేల్ కూడా పెట్టాం, pending for basement level stage entry అని చెప్పేసి. ఎందుకంటే మన దగ్గర ఉన్న అప్లికేషన్ ఐడి ఏదైతే ఉందో అది వాళ్ళకు అప్పుడు బేస్మెంట్ సంబంధించిన ఏదైతే పేమెంట్ ఉంటుందో ఆ పేమెంట్ రావాలంటే బేస్మెంట్ ఫోటో అప్లోడ్ చేయాలని చెప్పేసి చూపెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనం application status pending for sanction proceedings అని చూపిస్తుంది అన్న, అంటే ఏంటి, మాది లీస్ట్ 1 అన్న అని చెప్పేసి అన్నారు. అయితే మీకు indirammaillu sanction అయింది సంకీర్తన గారు, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీకు ఆల్రెడీ indirammaillu sanction అయింది. indirammailluకి సంబంధించి ఏదైతే ప్రొసీడింగ్ ఉంటుందో అది శాంక్షన్ కోసం శాంక్షన్ అయింది కాబట్టి కొంచెం రోజులు వెయిట్ చేయండి. మీకు ఆల్రెడీ ఈ indirammailluకి సంబంధించి ఏదైతే శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఉంటాయో అవైతే మీకు అందించడం జరుగుతుంది. అందించిన తర్వాత మీరైతే ఇల్లు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు లిస్ట్ 1లో. ఇదనమాట, ఇట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసుకోవచ్చు, గమనించవచ్చు, ఇది సబ్స్క్రైబరే కామెంట్ చేశారు, అప్లికేషన్ స్టేటస్లో పెండింగ్ ఫర్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ అని ఉందని చెప్పేసి. ఈ L1, L2, L3 ఎవరికి ఏదైతే ఇల్లు శాంక్షన్ కాలేదో వారికి ఏమని ఉంటుందంటే ఎంపీడీఓ అప్రూవల్ పెండింగ్ అని చెప్పి చూపెడుతుంది. అర్థమైంది అనుకుంటా. ఎందుకు నేను కామెంట్ మరీ మరీ మీకు చూపెడుతున్నా అంటే మీకు అందరికీ తెలియాలి, మిగతా వాళ్ళకి కూడా తెలియాలని చెప్పేసి. ఇక్కడ చూడండి, పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని వస్తుంది, అది ఒక వీడియో చేయండి బ్రో అని చెప్పేసి మనకు రాకేష్ అయితే కామెంట్ అయితే పెట్టారు. రాకేష్ గారు ఒకటి మీరు ఓకే, మీరు ఒకసారి నాకు అప్లికేషన్ ఐడి సెండ్ చేయండి, ఎందుకంటే మీరు ఏది అనేది మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు ఒకటి లిస్ట్ 1లో మాత్రమే అప్డేట్లు అంటే రకరకాల ఒకరికి ఒక రకంగా స్టేటస్లు అనేవి చూపెడుతున్నాడు. ఒకరికి కలెక్టర్ అని చెప్పేసి, కొందరికి పీడీ పెండింగ్ అని చెప్పేసి, కొందరికి ఎంపీడీఓ అని చెప్పేసి, మరికొందరికి మన ఎండీ పెండింగ్ అని చెప్పేసి రకరకాలుగా చూపెడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి indirammailluకి సంబంధించి ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో ప్రొసీడింగ్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ అప్లికేషన్ ఏదైతే ఉంటుందో indirammailluకి సంబంధించి అది ఒక స్టేజ్లు మారుతుంది. అంటే తర్వాత కలెక్టర్కి వెళ్తుంది, కలెక్టర్ నుంచి పీడీకి వెళ్తుంది, పీడీ నుంచి ఎండీకి వెళ్తుంది, అంటే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే పేమెంట్ రావాలి కాబట్టి వాళ్ళు ఫస్ట్ విడత, సెకండ్ విడత పేమెంట్ రావాలంటే ప్రతిదీ ఆన్లైన్ ఫైల్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. అంటే వీళ్ళు ఓకే చేసిన తర్వాత ఇంకొక స్టేజ్కి వెళ్తుంది, వాళ్ళు ఓకే చేసినాక ఇంకొక స్టేజ్, ఇట్లా అన్ని స్టేజ్లు అవ్వకుంటూ మనకి indirammailluకి సంబంధించి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్కి సంబంధించి అమౌంట్ అయితే 4 విడతల అమౌంట్ అయితే పడుతుంది. అంతే, మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. మరి కొద్ది రోజులు వెయిట్ చేయండి. మీకు లేదంటే మంజూరు పత్రాలు కూడా తీసుకున్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రకరకాలుగా ఒక్కరికి ఒక రకంగా చూపెడుతుంది అనమాట మన కామెంట్లు. కానీ నేను ఆల్రెడీ చాలామంది అప్లికేషన్స్ చూస్తున్నాను. కొందరికి మంజూరు పత్రాలు ఇచ్చినాక కూడా కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి వస్తుంది, కొందరికి పెండింగ్ అని చెప్పి చూపెడుతుంది, రకరకాలుగా ఉంది కాబట్టి ఒకసారి కామెంట్ చేయండి. దీనికి సంబంధించి కూడా నేను మళ్ళీ ఒకసారి అధికారులతో కూడా మాట్లాడి మీకు క్లియర్ వీడియో అయితే ఒకటి చేస్తాను. నేను 2-3 డేస్లో కొంచెం బిజీగా ఉన్నాను అనమాట ఇప్పుడు.
అంతే, మీరైతే టెన్షన్ పడకండి. లిస్ట్ 2 వాళ్ళు, లిస్ట్ 3 వాళ్ళు అయితే మీరు అసలు ఈ దీని గురించి పెద్ద పట్టించుకోని అవసరం లేదు. ఎంపీడీఓ సంబంధించింది ఇది ఓన్లీ లిస్ట్ 1 వాళ్ళకే ఇంపార్టెంట్. అలాగే మీకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉంటుందో అది శాంక్షన్ అయిన తర్వాత మీకు కూడా అప్డేట్లు అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే అసంపూర్తిగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పంపిణీ చేయాలంటే మాత్రం మీకు దానికి సంబంధించిన అమౌంట్ అయితే మీకు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ఇల్లు ఏ స్టేజ్లో ఉంది, ఎంతవరకు మీకు పే చేయాలి ఏంటనేది కూడా పూర్తి సమాచారం సేకరించిన తర్వాత మీకు కూడా స్టేజ్ల వైజ్గా అమౌంట్ అనేది పడుతుంది మీరే రిపేర్ చేసుకోవడానికి. ఏంటంటే ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం ఎలాంటి లేదు కాబట్టి మీరు టెన్షన్ పడకండి. ఒకవేళ మీకు అసంపూర్తి ఏం ఏమైనా పంపిణీ చేసి ఉంటే ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్ రకరకాలుగా ఉన్న జిల్లాల నుంచి ఉన్నారు కాబట్టి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మనం కామెంట్ చేయండి హాయ్ అని చెప్పి మీకు లింక్ అయితే పంపిస్తాను. ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. ఈ 2-3 డేస్లో సండే వరకు ఒక లైవ్ వీడియో చేద్దాం అనుకుంటున్నా, అందులో మీరు లైవ్లో జాయిన్ కావచ్చు నాతోటి. Thank for watching STV.